ఇన్స్పెక్టర్ అశోక్, స్వాగతం, సుస్వాగతం. ఏంటి ఏంటి పోలీసు వారు ఇలా దారి తప్పి మా ఇంటికి వచ్చారు?
దారి తెలుసుకొని రావలసిన చోటికే వచ్చాను మిస్టర్ భగవాన్.
పోలీసు వారికి మాతో పనేంటో?
సుమతి అనే అమ్మాయిని సుమతి అనే అమ్మాయిని నీ తమ్ముడు రుద్ర హత్య చేస్తుండగా నేను చూశాను. వాడు నా నుండి తప్పించుకొని పారిపోయి ఇలా వచ్చాడు. మర్యాదగా వాడిని నాకు అప్పగించు.
ఇన్స్పెక్టర్, మేము హత్యలు చేయడమే గాని అరెస్టు చేసే దమ్ము, లాకప్లో పెట్టే ధైర్యం నీ చట్టానికి లేదు.
అరే, ఈ అశోక్ పవర్ ఏందో తెలియక ముందే నీ తమ్ముడిని నాకు అప్పగించు. లేదంటే అన్నదమ్ములిద్దరూ జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది. జాగ్రత్త.
రౌడీగా పుట్టాను, గూండాయిజంలో పెరిగాను. అలాంటి ఈ భగవానికి ఎదురు తిరిగితే ఏమవుతుందో తెలుసా?
సముద్రంలో సునామీ రాదు, ఈ గరిడేపల్లిలో భూకంపము రాదు. అరే భగవాన్, నువ్వు రౌడీగా పుట్టినా, గుండాగా పెరిగినా నా చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా పీకలేవురా.
చూడు ఆఫీసర్, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉండాలన్నా నాలాంటి రౌడీలకు, గూండాలకు అడుగులకు మడుగులకు అడుగులెత్తే అధికారులు ఉన్నంత కాలం మమ్మల్ని ఏమీ చేయలేరు.
పదవుల కోసం పార్టీలు మారే రాజకీయ నాయకులు ఉండొచ్చు, డబ్బు కోసం ఆశపడే అధికారులు ఉండొచ్చు, కానీ నీలాంటి రాజకీయ నాయకుల కీళ్లు విరిసే నాలాంటి సిన్సియర్ ఆఫీసర్లు పుడుతూనే ఉంటారురా.
రే ఇన్స్పెక్టర్, పవరు ఉందని పొగరుగా మాట్లాడకు. రౌడీని దెబ్బ కొట్టినా, రాజకీయ నాయకుడిని రెచ్చగొట్టినా మీ బ్రతుకు తెల్లారుతుందే.
అరే, ఈ యూనిఫామ్ వేసుకున్న రోజే నాకు తెలుసురా నీలాంటి రౌడీ నాయాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లాఠీ పట్టిన రోజే డిసైడ్ అయ్యాను నీలాంటి లుచ్చ రాజకీయ నాయకుల ఎన్నుకోవాల్సి వస్తుందని.
రే ఇన్స్పెక్టర్, నా తమ్ముణ్ణి అరెస్టు చేసే ముందు నీలో సత్తా ఉంటే ముందు నన్ను అరెస్టు చేయి. అప్పుడు అప్పుడు నువ్వు మగాడివని ఒప్పుకుంటా. శభాష్రా.
నీలా తొడగొట్టే వాడి తొడ మెడ రెండు విరవకపోతే నేను వేసుకున్న ఈ యూనిఫామ్కే అవమానం. రా, చూసుకుందాం.
రారా.
సమాజాన్ని వెక్కిరిస్తూ హద్దు మీరి ప్రవర్తించు అహంకార మదగజం దళిత జనుల గుండెలపై దండయాత్ర చేస్తుంటే చూడలేని మానవత సుళ్ళు తిరిగి ఒళ్ళు విరిచి అయినది తానంకుశం, అయినది తానంకుశం, అయినది తానంకుశం, అయినది తానంకుశం.
చాటు నుండి చంపలేద వాలిని శ్రీరాముడు, అయినా లోకాన తాను కాలేదా దేవుడు? ధర్మరక్షణార్థమనే పేరుతో కృష్ణుడు చేయించిన తప్పులన్నీ పొందలేద మెప్పులు? ఆనాటి ఆ ధర్మం అదే నాకు ఆదర్శం. నీతి లేని వాళ్లకు, మేక వన్నె పులులకు నేనే ఒక అంకుశం, నేనే ఒక అంకుశం. ఆ!